సిస్టర్స్, ఈ రోజు నేను జార్జెట్ మెటీరియల్లో ఒక థర్టీ శారీస్ చూపించబోతున్నానండి. దీంట్లో two two saris, three three saris, single saris కూడా ఉన్నాయన్నమాట. వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ మేము ఏదైతే నంబర్ ఇస్తున్నామో ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయండి. ఎవ్రీడే లైవ్స్ ఉంటాయి, అలాగే ఎవ్రీడే మనకి రికార్డెడ్ వీడియోస్ కూడా ఉంటాయి. నేను కట్టుకున్న శారీ నెంబర్ వన్ అండి. ఇది నేను లాస్ట్కి నుంచి చూపిస్తాను, అప్పుడు వన్ నెంబర్ పెడతాను. ఇప్పుడు మనం చూసే శారీస్ టూ నెంబర్ నుంచి చూస్తున్నాము. మీకు ఈ శారీస్ ఏమన్నా కావాలంటే ఆర్డర్ చేసేసుకోండి. అలాగే ప్యాక్ ఓపెన్ చేసేది వీడియో అయితే తప్పకుండా తీసి పెట్టుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే ఆ శారీ మేము రిటర్న్ తీసుకోవాలంటే మాత్రం కంపల్సరీ వీడియో ఉండి తీరాలి. ఆ వీడియోలో ఆ డ్యామేజ్ క్లియర్గా కనిపిస్తూ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అప్పుడు మాత్రమే రిటర్న్ ఉంటుంది, లేకపోతే రిటర్న్ లేదు. ఓకేనా? శారీ నెంబర్ వచ్చేసి టూ నెంబర్, మంచి ఫ్యాబ్రిక్ ఉంటుందండి. నంబర్ వచ్చేసి టూ నెంబర్. చక్కగా రెగ్యులర్గా వీడియోస్ చూడండి. జార్జెట్స్ కూడా మేము పెడుతూ ఉంటాము. ఇది వచ్చేసి మనకి వైట్ కలర్ బేస్ మీద, దీంట్లో మేము నిన్న శారీస్లో కూడా ఒక డిజైన్ వచ్చిందండి, ఒక కలర్ వచ్చింది. దాంట్లో ఇంకా కలర్ చార్ట్ ఉంది. నిన్న మా పిల్లకాయలు పెట్టలేదన్నమాట, ఈ రోజు పెట్టారు. మనకి ఇది ఒక కలర్, ఇది మనకి పికాక్ బ్లూ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా ఇచ్చారు పళ్ళు. ఇది మనకి బ్లౌజ్, బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో అది బాల్స్ డిజైన్ ఉంది కదా, ఆ కలర్లో వచ్చింది. దీంట్లో కలర్ చార్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ త్రీ అండి. ఇది కూడా మనకి వైట్ కలర్ మీద షిబోరి డిజైన్తో ఉంటుంది. చాలా క్లాసీ కలర్ అన్నమాట. చాలా బ్రైట్గా కూడా కనిపిస్తుంది మనకి శారీ అంతా. ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్లో అండి మనకి క్రాస్ అనేది వస్తూ ఉంటుంది, కానీ మీకు బ్లౌజ్కి అయితే క్లియర్గా సరిపోతుంది. Sari number three. Sari number four మనకి పింక్ కలర్లో వచ్చింది. పింక్ కలర్ బేస్ మీద వైట్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్, దానికి మళ్ళీ అవుట్లైన్ లాగా కూడా డిజైన్ ఇచ్చారు. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి శారీ అయితే మాత్రం. ఇది మనకి అకిరా జార్జెట్, వెన్నెలా జార్జెట్లో ఉంటాయన్నమాట ఇవన్నీ కూడా. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అయితే వచ్చింది. నంబర్ ఉన్నప్పుడు మాత్రమే మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఇది sari number four. Sari number five. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మీరు ఆర్డర్ చేసుకునేటప్పుడు కూడా సిస్టర్స్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాను అని మెన్షన్ చేసినట్లయితే ఆ శారీ ఉంటే గనక వెంటనే మీ పేరు మీద మేము పక్కన పెట్టేస్తాము. లేదు అంటే ఒకవేళ మీరు నార్మల్గా అడిగారు కాబట్టి ఉంటే ఉంది అని చెప్తాం, కానీ మీకు కన్ఫర్మ్ చేసినట్లు కాదు, అదైతే గుర్తుపెట్టుకోండి. ఇది sari number five. Sari number six. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంటుందండి కలర్ మాత్రం. లైట్ లెవెండర్ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చిందనమాట. ఈ శారీలో నేను కూడా ఒకటి తీసుకున్నాను లాస్ట్ టైం. ఇది మనకి పళ్ళు పార్ట్. దీంట్లో కొన్ని కొన్ని శారీస్ ఫైవ్ కూడా ఉన్నాయండి. ఫైవ్ టు సిక్స్ శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే ఇప్పుడు మనం చూపించే జార్జెట్స్ అన్నిటిలో కలిపి చెప్తున్నాను. బ్లౌజ్ కూడా నేను ఈ శారీకి డిజైన్ చేయించుకున్నాను. ఇది శారీ నెంబర్ వచ్చేసి సిక్స్.
Sari number seven. ఈ డిజైన్లో కూడా కలర్ చార్ట్ ఉందండి. ఇందాక ఒక కలర్ అయితే బ్రింజాల్ కలర్ అనుకుంటా, పర్పుల్ కలర్ లాంటిది వచ్చింది. దాంట్లో ఇది ఒక కలర్ అన్నమాట. మా పిల్లలు అక్కడ ఒక కలర్ అక్కడ ఒక కలర్ సెట్ చేశారు. అన్నీ ఒక చోట పెడితే మనకి ఈజీగా ఉండేది. కానీ నెక్స్ట్ టైం నుంచి ఇలా కాకుండా ఒక డిజైన్కి సంబంధించి అన్నీ కూడా ఒకటే చోట నేను సెట్ అయ్యేలాగా చేస్తాను. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ శారీకి బ్లౌజ్ పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్లో వచ్చింది. లైట్ వెయిట్లో ఉంటాయండి జార్జెట్స్ అన్నీ కూడా, చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. రోజువారీ శారీస్కి చాలా చక్కగా ఉంటాయి. దీంట్లో మనకి చాలా తక్కువ రేట్ నుంచి కూడా స్టార్ట్ చేస్తారు, కానీ ఇది మనకి ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది. Sari number eight, sorry seven అండి. సేమ్ డిజైన్లో colour change, grape colour. Sari number eight number. Compulsory నంబర్తో సహా స్క్రీన్ షాట్ ఉండాలి, కంపల్సరీ నంబర్తో సహా తీసుకోండి. అలాగే మా వాట్సాప్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి పెట్టండి. పెట్టి శారీస్ ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే శారీస్ పక్కన పెడతాము. అది కూడా మేము ఫైవ్ మినిట్స్ మాత్రమే హోల్డ్ చేసి పెట్టగలం సిస్టర్. అంతకన్నా ఎక్కువసేపు అంటే వేరే వాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు కదా, మీరు పే చేస్తారో లేదో మాకు తెలియదు కాబట్టి మేము ఆ శారీస్ ఇంకెవరికన్నా ఇచ్చేస్తాము. ఓకేనా? దీంట్లో చిత్రా జార్జెట్ కూడా ఉన్నాయండి. చిత్రా జార్జెట్స్ కూడా చాలా బాగుంటాయి. ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ చూసిన తర్వాతనే నేను తీసుకుంటాను ఏదైనా వేరే బ్రాండ్ మార్చినప్పుడు. Sari number eight. Sari number nine. ఈ ఫ్యాబ్రిక్ చిత్రా జార్జెట్ అండి. ఈ దీంట్లో మనకి కేక ఉంటుందన్నమాట. ఈ కలర్ పర్టికులర్గా చెప్తున్నాను, చాలా చాలా బాగుంటుంది. ఈ బ్లౌజ్ కూడా మనకి ఫ్లవర్ ఏదైతే వచ్చిందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు, ఒక వేవీ లాగా పళ్ళు అయితే వచ్చింది. అలాగే అదే కలర్లోనే మనకి కాంట్రాస్ట్లో వచ్చేలాగా బ్లౌజ్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ మాత్రం ఇది. దీంట్లో ఇంకా వన్ ఆర్ టూ కలర్స్ అయితే ఈ వీడియోలో రావచ్చు. ఇది వచ్చేసి number nine. Sari number ten. White colour మీద గ్రే కలర్తో పైనంతా కూడా ఈ పార్ట్ అంతా కూడా బాల్స్ డిజైన్ ఇచ్చారు. ఓకే, ఇక్కడ మనకి మస్టర్డ్ ఎల్లో కలర్, బెల్లం కలర్ ఉంటది కదా అండి, ఆ కలర్లో మనకు ఒక చిన్న బోర్డర్. సెకండ్ వైపు చూసినట్లయితే కనుక డాలియా టైప్ ఫ్లవర్స్లో ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఈ బోర్డర్ స్టైల్లో ఉంటుంది. ఇది మనం ఇలా చూసే కన్నా కూడా అండి, శారీ కట్టుకుంటే లుక్ టోటల్గా మీకు చేంజ్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు, కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీ ఓవరాల్గా మీకు లుక్ ఇలా ఉంటుంది. డైలీ వేర్ జార్జెట్స్ చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి మేము అన్ని రకాలు కలిపి పెట్టేస్తున్నాము. Sari number ten. Sari number eleven. ఇది లక్స్ గ్రీన్ కలర్లో డార్క్ కలర్ వస్తుందండి, డిఫరెంట్గా ఉంటుంది. కొంచెం మీకు కెమెరాకి బ్లూయిష్ లాగా కనిపిస్తుంది, కానీ లక్స్ గ్రీన్ కలర్లో బాగా డార్క్ అనమాట. కలర్కి ఈ కలర్ శారీకి టూ సైడ్స్ కూడా మనకి ప్లెయిన్ టైప్లో బోర్డర్ అయితే ఇచ్చారు. మీకు కాఫర్ సల్ఫేట్ బ్లూ కలర్ లాగా కనిపిస్తుంది, కానీ ఇది డార్క్ లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది శారీ. కొంచెం దగ్గర దగ్గర కలరే మీకు కనిపించే కలర్లో, కాకపోతే కొంచెం బ్లూయిష్ అనేది మీకు ఎక్కువ కనిపిస్తుంది. ఇది మనకి పళ్ళు, ఇది మనకి బ్లౌజ్. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. మధ్యలో అంతా కూడా లైట్ కలర్ కాంబినేషన్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చారు. Sari number eleven.
శారీ నెంబర్ ట్వెల్వ్. ఇది dark chocolate brown colour base అండి. చాలా స్మాల్ సైజ్ ఫ్లవర్స్ అన్నమాట. ఇవి ఏంటో మన పిల్లకాయలు ఆ, రోజుకో చీర బయటకు లాగుతా ఉన్నారు. ఒకటేసారి పెట్టేస్తే అయిపోతుంది కదా మనకి. ఒక్కొక్క అంటే ఒక్కొక్క ట్వంటీ శారీస్ చొప్పున వీళ్ళు కట్టల్లాగా కట్టారనమాట. ఆ కట్టల్లో నుంచి ఒక్కొక్కసారి ఒక్కొక్క టైంలో బయటకు వస్తూ ఉంది. దీనికి ఎక్స్ట్రా ఇట్లా మనకి రింగ్స్ లాగా వచ్చేలాగా, అంటే క్రీపర్ లాగా వచ్చేలాగా మనకి పళ్ళులో రెడ్ కలర్ ఇచ్చారు. చాక్లెట్ బ్రౌన్ కలర్ సెల్ఫ్ డిజైన్తో మనకి బ్లౌజ్ వచ్చింది. మాపుకు కూడా ఆగుతుందండి. ఎంత హార్డ్ వర్క్ చేసినా, ఏదైనా ఆయిల్స్ కానీ మట్టి కానీ పడినా, అంటే కొంచెం కొన్ని కొంతమంది కొంచెం హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మాపుకు ఆగాలి అంటే ఇలాంటి కలర్స్ బాగుంటాయి. Sari number twelve. Sari number thirteen. దీంట్లో మనం నిన్నటి వీడియోలోనో ఈరోజు మార్నింగ్ వీడియోలోనో తెలియదు కానీ ఒక టూ శారీస్ త్రీ శారీస్ ఈ డిజైన్లో పెట్టామండి. ఇది టోటల్గా మనకి గ్రే కలర్ వస్తుంది. శారీ నెంబర్ వచ్చేసి థర్టీన్ నెంబర్. చక్కగా మనకి థర్టీ శారీస్ ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇది మనకి పళ్ళు, పళ్ళు ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా వచ్చింది. ప్లెయిన్లో మనకి బ్లౌజ్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Sari number thirteen. Sari number fourteen. ఇది స్నఫ్ కలర్ కాంబినేషన్ మీద ఎల్లో కలర్తో ఫ్లోరల్ ప్రింట్ అండి. నంబర్ వచ్చేసి ఫోర్టీన్ నెంబర్. ఫైవ్ మినిట్స్ మీకోసం హోల్డ్ చేసి పెట్టగలం. అది కూడా పే చేస్తాము అని చెప్పిన తరువాత. అలా కాకుండా అయితే కనుక మీకోసం ఎలాంటి శారీ పెట్టము అండి. అంటే జస్ట్ ఎంక్వైరీ కోసం అడిగారు అనుకుంటాం కదా. ఎవరైతే కన్ఫర్మేషన్ ఇస్తారో ఆ కన్ఫర్మేషన్ ఇచ్చిన వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. Sari number fourteen. Sari number fifteen, one five నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది navy blue colour combination sari అండి. చిన్న చిన్న పూలు ఇచ్చారనమాట. ఎల్లో కలర్ అండ్ రెడ్ కలర్తో చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి ఈ శారీలో. ఇది మనకి పళ్ళు పార్ట్. రెడ్ కలర్లో కనిపిస్తుంది కదా ఈ కార్నర్లో, అది మనకి పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసరికి నావీ బ్లూ కలర్లో మనకి కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్లో వచ్చింది. శారీ టోటల్గా ఇలా వచ్చింది. Sari number fifteen. Sari number sixteen, black colour base మీద ఇంతకు ముందు మనం చూసింది ఇలాంటి ఫ్లవర్సే కానీ కొంచెం తేడా ఉంటాయండి. ఆ, అదేమో ఇదే ఫ్లవర్ కలర్ కాకపోతే వైట్ మీద వచ్చింది. ఇది మనకి బ్లాక్ బ్లాక్ మీద వచ్చింది, మాపు కాగేలాగా అన్నమాట. సాఫ్ట్ మెటీరియల్ అండి. ఎలాంటి రఫ్నెస్ కూడా ఈ దీంట్లో ఉండదు. మెటీరియల్ చాలా సాఫ్ట్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళులో మనకి ఇలా కొంచెం మ్యాంగో డిజైన్తో హైలైట్ చేశారు. ఇది మనకి బ్లౌజ్. శారీ కలర్, శారీలో ఈ ఫ్లవర్ కలర్ ఏ కలర్ అయితే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ ఇచ్చారనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్, చూసుకోండి. Sari number sixteen. Sari number seventeen, one seven. ఇది వైట్ కలర్ మీద కొంచెం కనకాంబరం కలర్లో డార్క్ కలర్ వచ్చేలాగా మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చారండి. లాంగ్ ఫ్రాక్స్కి కూడా చాలా బాగుంటాయి. బోర్డర్ లేనివి ఏవైనా కానీ లాంగ్ ఫ్రాక్స్కి బాగుంటాయి. ఇది మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో ఇది మనకి blouse red and orange mixed colour లాగా మనకి బ్లౌజ్ అయితే వచ్చింది.
బ్లౌజ్ని మనం ఏదైనా హ్యాండ్స్ పర్పస్ యూస్ చేసుకుని లాంగ్ ఫ్రాక్ లాగా కూడా కుట్టుకోవచ్చు. లేదు అంటే మనకి శారీ లాగా కూడా చాలా బాగుంటుంది. Sari number seventeen. Sari number eighteen. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి మనకి ఒక డిఫరెంట్ బ్లూయిష్ గ్రీన్ ఉంటుంది కదా అండి, దాని బ్యాక్గ్రౌండ్ మీద వైట్ ఫ్లవర్స్. ఇదే సేమ్ డిజైన్లో నిన్న మనం పింక్ అండ్ పీచ్ కలర్లోనే ఏదో ఒకటి చూసాము. దీనికి ముందు డైలీ వేర్ జార్జెట్స్ వీడియోలో చూసాము. ఇది మనకి పళ్ళు, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా లైట్ కలర్లో ఉంటుంది బ్లౌజ్. టోటల్గా సారీ లుక్ మీకు ఇలా వస్తుంది. Full sari number eighteen. Sari number nineteen. ఇది మనకి పికాక్ బ్లూ కలర్లో కొంచెం లైట్ కలర్ వస్తుందండి. దీని మీద ఇంతకు ముందు మనం ఇదే టైప్లో మనం గ్రీన్ కలర్ ఏదో చూసినట్లుగా నాకు గుర్తుంది. దాంట్లో ఇది ఒక కలర్ అన్నమాట. కలర్ పికాక్ బ్లూ కలర్లో లైట్ వస్తుంది, డార్క్ కాదు, లైట్, కొంచెం లైట్. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ చక్కగా ఫ్లోరల్ ప్రింట్లో ఇట్లా ప్లెయిన్ బోర్డర్స్లో ఇలా ఉంటుందన్నమాట. Sari number nineteen. Sari number twenty. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. మనకి ఇది వైట్ కలర్ బేస్లో వచ్చింది అండి శారీ అంతా. ఈ వైట్ కలర్ బేస్ మీద పెద్ద పెద్ద సర్కిల్స్ లాగా చక్కగా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా అక్కడక్కడ మనకి బొకే స్టైల్ డిజైన్తో ఇచ్చారు. వైట్ కలర్లో వచ్చిందనమాట బేస్. ఇది మనకి పళ్ళు, బ్లౌజ్ లక్స్ గ్రీన్ కలర్లో బ్లౌజ్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. Sari number twenty. Sari number twenty one. ఇంతకు ముందు దీంట్లో మనకి బ్లూ కలర్ ఫ్లవర్లో చూసాం, అది డిఫరెంట్ బ్లూ కలర్. ఇది బ్లాక్ మీద రాయల్ బ్లూ కలర్, చాలా బాగుంటుంది. ఇదే టైప్లోనే నేను లాంగ్ ఫ్రాక్ కుట్టించుకున్నాను, లాంగ్ బ్యాక్. ఇది మనకి పళ్ళు, ఇది బ్లౌజ్. డిస్క్రిప్షన్ కూడా చూసుకోండి సిస్టర్ ఒక్కసారి, మా మాకు సంబంధించిన అన్ని డీటెయిల్స్ కూడా దాంట్లో ఉంటాయి, మిస్ అవ్వకుండా ఒక్కసారి చూడండి. Sari number twenty one. Sari number twenty two. దీంట్లో ఒకే ఒక్క చీర ఉందండి. ఇది ఎన్ని కలర్స్ ఉండే దీంట్లో, ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ ఉండే, అన్నీ అయిపోగా ఒకే ఒక్క చీర మిగిలింది. ఇవన్నీ కూడా అకీరా జార్జెట్, వెన్నెలా జార్జెట్లో వస్తాయి. అక్కడక్కడ ఏదైనా ఒకటి రెండు చిత్రా జార్జెట్లో కూడా ఉంటాయండి. ఇది మనకి బ్లౌజ్ పార్ట్, వైట్ కలర్కి బ్లాక్ అండ్ గ్రీన్ కలర్తో మధ్యలో మనకి డిజైన్ అనేది ఇచ్చారు. Sari number twenty two. Sari number twenty three. ఇది peacock blue colour combination sari అండి. చాలా బాగుంది కలర్ మాత్రం. మెటీరియల్ అయితే మీరు ఆలోచించాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ మాత్రం ఎక్కడైనా క్రాస్ వస్తే కొన్ని శారీస్లో మీకు ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. బ్లౌజ్ పర్పస్ చాలా చక్కగా సరిపోతుంది. వాళ్ళు ఎక్స్ట్రా క్రాస్ లాగా ఇస్తారు అన్నమాట. శారీ నెంబర్ వచ్చేసి ట్వంటీ త్రీ.
Sari number twenty four. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. కలర్స్ అన్నీ దీంట్లో బాగుంటాయండి. ఇది మనకి లాస్ట్ ప్రీవియస్ జార్జెట్ వీడియోలో కూడా దీనికి సంబంధించి కొన్ని కలర్స్ వచ్చాయి. ఇది ఇంకొక కలర్, డార్క్ స్నఫ్ కలర్ మీద మనకి ఇట్లా కొంచెం లైట్ కలర్తో ఫ్లవర్స్ ఇచ్చారు. కొంచెం హార్డ్ వర్క్స్ చేసే వాళ్ళకి ఇవి చక్కగా మాపుకి కూడా ఆగే విధంగా ఉంటాయి ఈ టైప్లో. ఇది blouse. Rough and tough use చేసుకోవచ్చండి జార్జెట్, మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు ఈ జార్జెట్ మెటీరియల్తో. Sari number twenty four. Number twenty five. ఇది కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుందండి. ఈ మధ్య కాలంలో చాలామంది సిస్టర్ ఈ శారీస్ని అడిగారు, కానీ నేను అయిపోయినాయి అనుకుని అందరికీ లేవు లేవని చెప్పాను. ఇప్పుడు లోపల నుంచి ఇవి తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టారు. చాలామంది అడిగారు, ఎవరైనా మిస్ అయ్యి ఉంటే తీసుకోవచ్చు. నంబర్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ నెంబర్ అండి, మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను. ఇవి మనకి ఉన్నాయండి, ఒక టెన్ శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా వచ్చింది, బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. కలర్ మాత్రం చాలా బాగుంటుంది, అసలు డౌట్ లేకుండా తీసుకోవచ్చు colour combination. Sari number twenty five. Sari number twenty six. ఇంతకు ముందు మనం ఈ డిజైన్ చూసామండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క కలర్ ఒక్కొక్క కలర్ తీసుకుని వస్తున్నారు వీళ్ళు. అన్నీ ఒకటే చోట పెడితే బాగుండేది. ఇన్ కేస్ మీకు ఈ కలర్ నచ్చితే కనుక తీసుకోండి. బ్లాక్ కలర్ అనమాట, వైట్ మీద బ్లాక్ డిజైన్ వచ్చింది. ఇది మనకి పళ్ళు పార్ట్, కలర్ మాత్రం కేక ఉంటుంది. ఇది మనకి బ్లౌజ్, బ్లాక్ కలర్లో బ్లౌజ్ వచ్చింది. బెల్ హ్యాండ్స్ ఇష్టమై ఇష్టమైతే కనుక ఈ శారీకి బెల్ హ్యాండ్స్ కనుక డిజైన్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. లేదు అంటే కనుక బనానా హ్యాండ్స్ అని వస్తాయి కదా, నేను చూపిస్తాను. నా నా శారీకి అదే పెట్టించుకున్నా, ఇప్పుడు నేను కట్టుకున్న శారీకి అది నేను చూపిస్తా. అలా కూడా ఇది డిజైన్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ వచ్చేసి twenty six. Sari number twenty seven, white colour మీద ఇంతకు ముందు దీంట్లో ఒక డిజైన్ వచ్చిందండి. మనం లాంగ్ ఫ్రాక్ కుట్టించుకోవచ్చు అని కూడా చెప్పాను. పింక్ అండ్ పీచ్ కలర్ లాగా వచ్చింది అని చెప్పాను, కనకాంబరం కలర్ సారీ, ఆ కలర్లోనే ఇది గ్రీన్ అనమాట నంబర్ ఇది. మీరు మాత్రం తప్పకుండా పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి, అంటే స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీస్ పక్కన పెడతాం సిస్టర్. మీరు మామూలుగా జనరల్గా ఉందా అని ఒక స్నాప్ పెట్టేస్తే ఉంటే ఉంది అనే చెప్తాం, కానీ అది మీకు కన్ఫర్మేషన్ కాదు. ఎందుకంటే ఈలోపు మేము ఇంకొక మెసేజ్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ మెసేజ్లో ఎవరైనా పే చేస్తారు అని చెబితే వెంటనే ఆ నంబర్ మీద పక్కన పెట్టేస్తాం. ఇది sari number twenty seven. Sari number twenty eight, pink colour. Pink కలర్కి ఇది మనకి బోర్డర్ వచ్చిందండి, బాందిని డిజైన్. ఒకే ఒక్క శారీ ఉంది దీంట్లో. ఇంకా కలర్ చార్ట్ అంటే డిజైన్ కొంచెం చేంజ్లో బాందినిలో రెడ్ కలర్ ఉంది. ఈ మధ్య కాలంలోనే మనం పెట్టాము. మీకు ఒకవేళ ఇన్ కేస్ నచ్చితే కనుక చూసుకోవచ్చు. ఇది మనకి పళ్ళులో ఇలా వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. శారీ నెంబర్తో సహా స్క్రీన్ షాట్స్ మిస్ అవ్వకుండా తీసుకోండి. డేట్ కూడా ఉంటుంది స్క్రీన్ మీద మీకు. ఇది sari number twenty eight.
శారీ నెంబర్ ట్వంటీ నైన్ నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. అలాగే బ్లాక్ కలర్ బేస్ మీద రెడ్ కలర్ ఫ్లవర్స్తో ఇచ్చారండి. చాలా బాగుంది, కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈ మధ్య కాల ఈ మధ్య కాలంలో ఈ ఈ కలర్ కాంబినేషన్ ఎక్కువ మూవ్ అవుతున్నటువంటి కలర్ కాంబినేషన్ అనమాట. మూవింగ్ ఉన్న కలర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇది మనకి బ్లౌజ్. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది కూడా చాలా శారీస్ ఉన్నాయండి. నేను వీడియో చేస్తాను, సపరేట్గా సింగిల్ కలర్ వీడియో చేస్తాను. చిన్న ఫ్లవర్స్తో వస్తుంది. ఒకవేళ నేను ఇదంతా ఓపెన్ చేయలేదు, ఇంతకు ముందు కూడా మనం చేస్తున్నాము. మళ్ళీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ అయితే ఇక్కడ స్టాక్ కనిపిస్తుంది కదా, టెన్ టు ఫిఫ్టీన్ శారీస్ అయితే రెడీగా ఉన్నాయి. కాకపోతే వీడియో చేయలేదు, అయిపోయింది, ఆ వీడియో డిలీట్ చేసేసాము. మళ్ళీ చేస్తాను. ఇన్ కేస్ ఇది కావాలి అంటే కనుక ఇలా పెట్టినప్పుడు కొంచెం పైకి లిఫ్ట్ చేయమ్మా, పైకి లిఫ్ట్ చేయి. ఇలా పెట్టినప్పుడు స్క్రీన్ షాట్ పెట్టండి. అప్పుడు ఈ శారీ కోసం మీరు స్క్రీన్ షాట్ పెట్టారు అనేది మాకు అర్థమవుతుంది. క్వాంటిటీ ఇక్కడ ఉంది, ఇంకా చేయలేదు, అందుకని రెడీగా ఇక్కడ పెట్టారు. ఓకే, ఇది చూడండి, దీని బ్లౌజ్ అన్నీ చూపించాను కదా. నంబర్ మళ్ళీ ఒక్కసారి పెడతాను, శారీ నెంబర్ ట్వంటీ నైన్. ఈ శారీ అయిపోగానే నేను కట్టుకున్న శారీ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. శారీ నెంబర్ వచ్చేసి ఇది థర్టీ నెంబర్. శారీ చాలా బాగుంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. పింక్ కలర్ మీద వైట్ కలర్ ఫ్లవర్స్తో వచ్చిందనమాట. పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఏమో పళ్ళులో ఇచ్చారు, చిన్న చిన్న ఫ్లవర్స్ ఏమో మనకి శారీ మొత్తం ఇచ్చారు. ఇది బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంటుంది. స్క్రీన్ షాట్ మాత్రం నంబర్తో సహా పెట్టండి. ఇది sari number thirty. Sari number one అండి, నేను కట్టుకున్నటువంటి శారీ అనమాట. చిత్రా జార్జెట్లో నాలుగు వందల ఎనభై రూపాయలు Free Shipping వచ్చేస్తుంది. క్లాత్ మాత్రం చాలా సాఫ్ట్ మెటీరియల్లో వస్తుంది. దీనికి సంబంధించి నేను ఒక శారీ తీసుకున్నాను అన్నాను కదా, దీనికి సంబంధించిన బ్లౌజే అనమాట. ఇక్కడ మీకు ఈ శారీ క్లాత్ ఏదైతే ఉందో ఆ క్లాత్తో నేను ఇలా పెట్టించుకున్నాను. దీన్ని బనానా హ్యాండ్స్ అని అంటారంట, అది నాకు తెలీదు, వాళ్ళు చెప్పారు టైలర్. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది, చాలా మంచిగా కనిపిస్తుంది. పళ్ళు ఇది, ఓకేనా. నేను బ్లౌజ్ కూడా మీకు ఒకసారి వెనక బ్యాక్ నెక్ చూపిస్తాను. సేమ్ ఇలా వచ్చింది, ఓకేనా. రోజువారీ శారీస్కి చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. ఇలాంటి వెరైటీస్ ఎవ్రీడే మీకు చూపిస్తూనే ఉంటాము. చాలా మంచి మంచి వెరైటీస్ అన్నీ కూడా వచ్చాయి. ఇప్పుడు మనం చూసిన శారీస్కి సంబంధించి మాత్రం మీరు తప్పకుండా స్క్రీన్ షాట్ పెట్టిన తర్వాత శారీ ఉంటే పే చేస్తామని చెప్పిన వాళ్ళకి మాత్రమే పక్కన పెడతాం. అది కూడా ఫైవ్ మినిట్స్ మాత్రమే మేము హోల్డ్ చేస్తాం, ఓకేనా. వీడియో ఎండింగ్ వరకు చూసారు, డిస్క్రిప్షన్ కూడా ఒక్కసారి చదవండి. లైక్ చేయడం మర్చిపోవద్దు. మన శారీస్ కలెక్షన్ ఎలా ఉంటుందో, ఎంతమంది ఈరోజు కమెంట్ చేస్తారో చూస్తాను. తప్పకుండా మీ కమెంట్ని కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Love you all, thank you.